Hi friends, Ghattamaneni Mahesh Babu అతను ఒక హీరో. మహేష్ బాబు గారి కొడుకు గౌతమ్ గ్రాడ్యుయేషన్ డే వేడుకల్లో సూపర్ స్టార్ ఫ్యామిలీ ఉన్నారు. పుత్రోత్సాహం Gautam education day. Tollywood super star Mahesh Babu Namrata Shirodkar పుత్రోత్సాహంతో పొంగిపోతున్నారు. తన కుమారుడు గౌతమ్ ఘట్టమనేని గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సందర్భంగా ఎమోషనల్ అయ్యారు. మహేష్ ఈ విషయంలో తన ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నారు. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు, నమ్రత శిరోద్కర్ కి ఇద్దరు పిల్లలు. మొదటి బాబు ఘట్టమనేని గౌతమ్, ఆ తర్వాత సితార అని మనందరికీ తెలుసు. మహేష్ బాబు తన మాటల్లో, నా మనసు గర్వంతో నిండిపోయింది. నీ గ్రాడ్యుయేషన్ కు నా అభినందనలు. నీ జీవితంలో తర్వాతి పాఠం నువ్వే రాసుకోవాలి. నువ్వు ఎప్పటిలాగానే రాణిస్తావని నమ్ముతున్నాను. నీ కలలను ఎప్పుడూ వదులుకోకు. నిన్ను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటామన్న విషయాన్ని అసలు మర్చిపోకు. ఈ రోజు నేను ఒక తండ్రిగా చాలా గర్వపడుతున్నా అంటూ ఆనందానికి అక్షరరూపమిచ్చారు మనం మహేష్ బాబు. ఆ తర్వాత మహేష్ భార్య నమ్రత కూడా గౌతమ్ గ్రాడ్యుయేషన్ పట్ల ఉబ్బి తబ్బిబ్బైపోయారట. తన ఆనందాన్ని చాలా మందికి అభిమానులతో పంచుకున్నారు. My dear GG అంటే గౌతమ్ ఘట్టమనేని, నువ్వు నీ లైఫ్ లోనే కొత్త చాప్టర్ ముందు నిలబడి ఉన్నావు. కాబట్టి ఈ రోజు నేను నిన్ను చూసి చాలా గర్వపడుతున్నాను అంటున్నారు తల్లి అయినటువంటి నమ్రత శిరోద్కర్. నీకు నువ్వు ఎప్పుడూ నిజాయితీగా ఉండు, నీ ఫ్యాషన్స్ ను ఫాలో అవ్వు, నీ కలలను ఎప్పుడూ దూరం చేసుకో. మేము నిన్ను నమ్మినంతగా నిన్ను నువ్వు నమ్ముకో. నీ జీవితం నిన్ను ఎక్కడికి తీసుకెళ్లినా మా సపోర్ట్ ఎల్లప్పుడూ నీకు ఉంటాయి. ఈ ప్రపంచం ఇక నీదే. I love you so much my dear son అంటూ ఎమోషనల్ గా రాసుకొచ్చారు నమ్రత శిరోద్కర్. ఎనీవే, ఇక సినిమాల విషయానికి వస్తే ఇటీవలే గుంటూరు కారం సినిమాతో హిట్ అందుకున్నటువంటి మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి సినిమా కోసం రెడీ అవుతున్నారు. మరి ప్రస్తుతం మహేష్ బాబు దంపతులు ఈ విధంగా తన కొడుకు గురించి అభిమానులతో పంచుకోవటం చాలా ఆనందంగా ఉంది. మరి Beeram TV కూడా గౌతమ్ ఘట్టమనేనికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తుంది. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ Beeram TV.